హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి fish pulusu అనమాట. సో చాలా టేస్టీగా, కొత్తగా, ఇంతకుముందు ఎప్పుడూ చూడని విధంగా చేద్దాము. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. దీనికి ముందుగా కావాల్సిన పదార్థాలు, ఫస్ట్ ఆయిల్ వేసుకుని దానిలో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఫస్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని అందులో యాడ్ చేసుకున్నామండి. బాగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాము. ఫిష్లో చాలా రకాల న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయండి. మనం మటన్తో చికెన్తో కంపేర్ చేసుకుంటే ఇందులోనే ఎక్కువ పోషకాలు ఉంటాయి. కానీ మనం చికెన్ మటన్ అంటే ఇష్టపడతాం, కానీ ఇందులో న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ, ఫ్యాట్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుందండి. అలాగే ఇందులో చాలా రకాల పోషకాలు ఉండడం వల్ల వెయిట్ లాస్ కూడా సపోర్ట్ అవుతుంది. ఇక్కడ ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాం. అలాగే ముందుగా మసాలాను కలిపి పెట్టుకున్నాను. ఉప్పు, కారం, ఫిష్ మసాలా వేసుకుని ముందుగానే అలా మసాలా కలిపి పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అనేది ఫిష్ ముక్కకు అనేది బాగా పట్టి ఉంటుంది కాబట్టి మనకి ఫిష్ పులుసులో చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఫిష్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి అంతా కూడా బాగా మగ్గిన తర్వాత దీనికోసం మసాలాని తయారు చేసుకుందాం. ఏమీ లేదండి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకుంటే సరిపోతుంది. దాన్ని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి పక్కన. అలాగే ఇక్కడ కొద్దిగా అందులో ఉన్న వాటర్ అంతా దిగి కొద్దిగా మగ్గే వరకు ఉంచుకున్న తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా మనం చింతపండు పులుపుని తీసుకుని దానిలో యాడ్ చేసుకుని మసాలాను కూడా యాడ్ చేసేస్తున్నానండి. ముందుగానే యాడ్ చేసుకుంటే ఏంటంటే చేప ముక్క ఏదైతే ఉందో దానికి చక్కగా మసాలాలు కానీ పులుపు కానీ పట్టి ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక్కడ మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ని యూజ్ చేస్తున్నాము. ఆవకాయ గ్రేవీ ఏదైతే ఉందో అందులో వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా పాత్రని ఇలా తిప్పుకుంటూ ఉంటే చక్కగా ముక్క విడిపోకుండా కలుస్తుంది అనమాట. కలిసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఉడకబెడితే ఆయిల్ పైకి తేలేలాగా ఉడికితే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ chepala pulusu. చాలా చాలా కొత్తగా ఉంటుంది. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. Thanks for watching. ఒక్క సబ్స్క్రైబ్ చేయండి.